ఎప్పుడు ఉండే బాధే కదా. ఎప్పుడు కాని పార్టీకి మంచి శారీ ఉంది నా దగ్గర. అది సరే కానీ పార్టీకి వస్తానో లేదో మళ్ళీ ఫోన్ చేసి చెప్తా. అంటే మంచి శారీ లేకుండా ఎలా వచ్చేది? సరేలే, నువ్వు థింక్ చేయొద్దు, నేను థింక్ చేయను. మన ఇద్దరం డిసైడ్ అయ్యి పార్టీకి వెళ్ళాలా వద్దో డిసైడ్ అవుదాం. సరే ఉంటా.
నువ్వు చాలా గ్రేట్ పద్దు. నువ్వెంత హ్యూమన్ బీయింగ్ తెలుసా? నేనంత నేనింత నువ్వు గొప్పలు చెప్పుకో.
సర్లే బావా, మీరు చెప్తుందంతా నిజమే కానీ రీజన్ లేకోకుండా ఎందుకు పొగుడుతున్నారు?
నెలకు 4 చీరలు, సంవత్సరానికి 48 చీరలు, పైన రూమ్లో పట్టలేనన్ని చీరలు, మళ్ళా నేను కొనిపెట్టలేనని నాకు బిరుదు. నువ్వు చాలా గ్రేట్ పద్దు.
నా బాధ నీకేమర్థమవుతుందిలే బావా. 40 రోజులు ఒకే షర్ట్ వేసుకొని వెళ్తే ఒక్కరన్నా బాగుందంటారా? 40 శారీలు కట్టుకొని వెళ్తే నలుగురు 4 సార్లు బాగుందంటారు. అందుకే కొత్త శారీస్ కట్టుకొని వెళ్ళాలనిపిస్తుంది. అమ్మయ్య, ఎవరు బాధ వాళ్ళది.
నిజమే కదా, ఈ చొక్కా ఎన్నిసార్లు వేసుకెళ్ళాను, ఒక్కరు కూడా బాగుందని చెప్పలేదు. అందరూ గుడ్లు బిగించి చూసేవాళ్ళే. ఈ సమాజంలో ఆడవాళ్ళు మగవాళ్ళు ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు.
అమ్మయ్య, ఎలాగోలా డైవర్ట్ చేసేసా.